మండలంలోని తూమ్ పురపాలక సంఘం పరిధిలో కౌన్సిలర్లు చైర్మన్ వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రూ అవిశ్వాస బల పరీక్షకు తేదీ కేటాయించారు దీంట్లో ఒకటో వార్డు కౌన్సిలర్ పూజా భరత్ సింగ్ కనిపించడం లేదంటూ దొంగలు దొంగలు అంటూ ప్రదర్శన చేశారు నమ్మించాడు నట్టేట ముంచాడంటూ తోటి వార్డు కౌన్సిలర్లు చావు డప్పు ముగిస్తూ తూమ్ మున్సిపాలిటీ పురవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లే సొంత పార్టీ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి ముగ్గు చూపితే కాంగ్రెస్ ఇతర సభ్యులు సైతం వారికి మద్దతు పలికారు తీరా అవిశ్వాస తీర్మానం రోజున తీర్మానంపై సంతకం చేసిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ వ్యతిరేకంగా తిరగడంతో అవిశ్వాసానికి ముందుకు వచ్చిన వార్డు కౌన్సిలర్లు కంగు తిన్నారు మోసం చేశాడంటూ మొదటి వాడు వార్డు కౌన్సిలర్ పూజా భరత్ సింగ్ ఫోటోలను ఊరేగింపు నిర్వహిస్తూ చావు డబ్బు మోగించారు ఈ సందర్భంగా అవిశ్వాస తీర్మానానికి మద్దతు పలికిన వార్డు కౌన్సిలర్లు మాట్లాడుతూ అవిశ్వాసానికి పొరుగున కౌన్సిలర్ పూజా భరత్ సింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటకు లాగి అవిశ్వాసం పేరుతో డబ్బులు దండుకుని మోసం చేశాడని ఆరోపించారు తూమ్ముంట మున్సిపాలిటీలోని నాలుగో వార్డు కౌన్సిలర్ సింగిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు ఏకగ్రీవంగా అందరూ సంతకాలు చేసి కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ చేయడం జరిగింది ఇందు మూలంగా పద్దెనిమిది రోజులు మేము క్యాంపులో ఉండడం జరిగింది ఇల్లు పిల్లల్ని వదిలేసి లేడీస్ అందరూ పోయి క్యాంప్లో ఉంటే వాడు పూజా భరత్ అనే వ్యక్తి వస్తున్నా వస్తున్నా అని చెప్పి మమ్మల్ని మోసం చేసి అవతల వాళ్ళకి అమ్ముడు పోయిండు వాడు అమ్ముడు పోయి వాళ్ళ మమ్మల్ని మోసం చేసిండు వాడు ఈ రోజుతోనే కుంకుంటలో చనిపోయినట్టే బతుకున్నట్టు కాదు ఇంకా వాడు వాడు నెక్స్ట్ అభివృద్ధి జరగాలని మేము చేస్తే వాడు వాన్ని కోసమే అభివృద్ధి కోసం వాని ఎంబడి వెళ్ళిపోయిండు చైర్మన్ ఎంబడి ఇంకా వాడు ఏం చేస్తాడో నెక్స్ట్ అనేది మీటింగ్లో మేము చూపిస్తాం పది మంది లేకుండా వాళ్ళు మీటింగ్ ఎట్లా జరుగుతారో అనేది కూడా మేము వాళ్ళకు చూపిస్తాం భరత్ సింగ్ వాళ్ళ దగ్గర డబ్బులకు అమ్ముడుపోయిండు మా దగ్గర డబ్బులు ఆశించిండు ఆశించిండు కానీ ఇస్తామని చెప్పినాము ఇవ్వకపోవడంతో అక్కడ డబ్బులు ఆశించి వెళ్ళిపోయిండు మన దగ్గర కూడా తీసుకున్నారు ఎంతో పది లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నాడు తీసుకొని పారిపోయింది దేవుడి మీద మా భార్య దగ్గర మా అని దేవత ఉంటుంది దేవత మీద భార్య బిడ్డలు మీరు ఒట్టు అని చెప్పిండు వాళ్ళ భార్య బిడ్డలు వాడు నాశనం అయిపోతారు మా ఉసిరు తగలకుండా ఉండదు మేము పద్దెనిమిది రోజుల నుంచి క్యాంపులో ఇళ్ళలో ఇల్లు వదిలేసి అక్కడ క్యాంప్లో వాడి వచ్చినాము వాడేమో ఇలా పరారైపోయింది ఊర్లో లేకుండా వానికి న్యాయం కాదు ఆగస్టు పద్దెనిమిదో తారీఖు మీటింగ్ జరిగింది ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగలే అని మేము డిమాండ్ చేస్తే ఇప్పటి నుంచి అలా జరగదు చూడండి మేము నెల నెలకు మీటింగ్ అనడం ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా మీటింగ్ జరగలేదు వాళ్ళ స్వార్థం కోసమే ఈ తుమ్ముగుండ మున్సిపాలిటీలో మొత్తం అన్యాయం జరుగుతున్నది అందుకని మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళ ఇద్దరు మీ అందరికి అన్యాయం చేసి అన్యాయం చేసి ఇప్పుడు మూడో వ్యక్తి ఓకే తర్వాత గిది పెట్టుకుంటే ఫస్ట్ భరత్ సింగ్ వచ్చిండు నేను పెడితే సైన్ అని పెట్టిండు అందరికి ఫార్మాలిటీ టైముతో తీసుకుంటూ వచ్చిన తర్వాత విషయం వస్తా వస్తాను మోసం చేయడం మాత్రం కరెక్ట్గా కాదు ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చిండు మిగతా కౌన్సిలర్ ఆయనే మాట్లాడిచ్చిండు తీసుకున్నారు చైర్మన్కు అవిశ్వా అవిశ్వాసం పెడతాడు వైస్ చైర్మన్ అవిశ్వాసం పెడుతున్నాడు ఇంకోటి వాళ్ళది చైర్మన్ వైస్ చైర్మన్ పోగొడేట్లుంది అంటే ఒక ఆయన గోదాముల మీద పడ్డాడు ఒక ఆయన రోడ్ల మీద పడ్డాడు ఈ రోడ్ల మీద ఈ అక్రమంగా ఉన్న బిల్డింగ్లు కానీ అవి కానీ ఇవి కానీ దాన్ని దంచుకొని ఇవి తెలుసుకుంటారు తప్ప మా మున్సిపాలిటీ ఇంత పెద్ద ఊరు మున్సిపాలిటీ ఇంచుమించి ఇరవై ఐదు వేల జనాభా ఉంటుంది ఇక్కడ తుంపుల్లో ఆ చెత్తకుండా అట్లనే ఉంది ఈ పక్కకున్న నల్లగుండ శ్మశానం వాటికలా స్నానాలు చేయడానికి నీళ్ళు లేవు మహిళలకు బాగా బట్టలు మార్చుకొని గదులు లేవు నాలుగేళ్ల నుంచి చెప్తున్నా ఆయనకు చైర్మన్కి చెప్తున్నా వైస్ చైర్మన్ చెప్తున్నా ఆ కమిషనర్ కూడా అంత కుమ్మక్క ఏ ఉన్న బిల్లు నన్ను రాసుకొని వాళ్ళ వాళ్ళు తీసుకొని చేసుకుంటారు ఇంకోటి పక్కన పట్టించుకునే లేదు సార్ పైసలు ఇవ్వకుండా సరే అట్లీస్ట్ పనులను వేయాలిగా మాకు చేసే పనులను కనీసం వసతులనే కలిపియాలి కదా ఊరుకు నువ్వు ఏ ఒక్కళ్ళు ఊళ్ళో ఒక్కళ్ళు ఏ ఒక్కళ్ళని అడిగినా సరే వాడ శ్మశాన వాడికల్ నీళ్ళు ఉన్నాయా అడుగు చెరువుట మరీ ఘోరంగా ఉంది ఆడ మొత్తం చెత్త వేసిపోతారు ఒక జా కంపౌండ్ వాళ్ళు ఒక జాలి కడదామని చెప్పిన ఫుట్పాత్ వేద్దామని చెప్పిన డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయంటే డబ్బులు మీటింగ్ పెట్టారు ఆగస్టు నుంచి మీటింగ్ లేదు ఏం లేదు ఏమున్నా వాళ్ళు రాసుకోండి వాళ్ళు ముగ్గురు ఒకటి అయిపోయారు చైర్మన్ వైస్ చైర్మన్ కమిషనర్ ఫోన్ చేస్తే ఈడున్నా ఆడున్నా అని చెప్తారు ఫోన్ రెస్పాండ్ గార్డ్ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ ఫోన్ లేపడు వాళ్ళ ఉంటే పోకుండా తప్ప వేరే ఇంకేం లేదు సరే ఇప్పుడైతే అయిపోయింది వాళ్ళు అనుకుంటారు మేమే చైర్మన్ వైస్ చైర్మన్ అని మేము పది మంది ఉన్నాం మమ్మల్ని ఏం చేస్తాడో చూస్తా మీ ఎట్లా మీటింగ్ చేస్తాడో ఏం చేస్తాడో ఇప్పుడు ఇప్పటిదాకా జరిగిన పనులన్న ఈ ఆడది మాకు టైం తీసుకొని మేమన్నా పనులు చేసుకుంటాం మేము నా అక్కడ ఆఫర్ ఇచ్చిండు ఎన్నికెంత కావాలో ఏ పని ఆఫర్ ఇచ్చిండు నాయనా నీ డబ్బులు వద్దు నాకు పనులు కావాలని చెప్పి నువ్వు వచ్చినా అని చెప్పినా నేను పార్టీలు పక్కకు పెట్టి మా ఊరు డెవలప్ అవుతుందని మా ఊరే సపోర్ట్ చేద్దామని పోయినా పార్టీ ఖచ్చితంగా కాదు పార్టీ ఖచ్చితంగా వచ్చినాం మేము కూడా పార్టీలకు అతీతంగా వచ్చినా నేను నేను వచ్చి నా విషయం చెప్తున్నా మిగతా వాళ్ళు చెప్తున్నారు నా విషయం నేను పార్టీలకు అతీతంగా వచ్చి మా ఊరు డెవలప్ అవుతుంది మా ఊరైతే మా ఊరు చైర్మన్ అయితే పెద్ద ఊరు చైర్మన్ లేదు ఆయన ఉన్న కాడికి అమౌంట్ అయితే తీసుకోవాలి అక్కిపేట్ సింగపల్లి పెట్టుకుంటారు తప్ప మా ఊరు డెవలప్ చేసింది నాలుగు నుంచి అభివృద్ధి చెందింది ఏం లేదు ఏమున్నా రోడ్ల మీద ఉన్న బిల్డింగ్ మరమతం చేస్తున్నారు పైసలు తీసుకుంటారు మాకెడ్డ ఎక్కువ మీకే తెలుసు మీకు చెప్పవసరం అవసరం లేదు మాకడెక్కువ మీకే తెలుసు